ప్రభుత్వ భూమి పేరుతో వ్యక్తిగత భూమిపై అక్రమాలు. అనకాపల్లి జిల్లా నుంచి భూమి వివాదం వెలుగులోకి వచ్చింది. యలమంచిలి మండలం పెద్దపల్లి గ్రామంలోని తన భూమిని అక్రమంగా ఆక్రమించారని నమ్మి అప్పలరాజు ఆరోపిస్తున్నారు.
ప్రభుత్వ భూమి పేరుతో వ్యక్తిగత భూమిపై అక్రమాలు. అనకాపల్లి జిల్లా నుంచి భూమి వివాదం వెలుగులోకి వచ్చింది. యలమంచిలి మండలం పెదపల్లి గ్రామంలోని తన భూమిని అక్రమంగా ఆక్రమించారని నమ్మి అప్పలరాజు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు అడ్డరోడ్డు జంక్షన్లోని నక్కపల్లి ఆర్డీఓ కార్యాలయంలో అధికారులకు ఫిర్యాదు చేశారు. సర్వే నెంబర్ 286-2Bలో 3 ఎకరాలు 27 సెంట్ల భూమి తనదేనని కోర్టు ఉత్తర్వులు, రెవెన్యూ రికార్డులు ఉన్నాయని తెలిపారు. అయినా తన భూమిని ప్రభుత్వ భూమిగా చూపిస్తూ గ్రామస్తులు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారని వాపోతున్నారు. ఈ వ్యవహారంపై పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు చర్యలు లేవని అన్నారు. తక్షణమే తన యాజమాన్య హక్కులు ప్రకటించాలని రెవెన్యూ అధికారులను బాధితుడు కోరుతున్నారు.
నన్ను అందరికీ నమస్కారం సార్, మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి. నా పేరు నమ్మి అప్పలరాజు యాదవ్ అండి. యలమంచిలిలో, అనకాపల్లి జిల్లా యలమంచిలి పెద్దపల్లి గ్రామంలో నాకు 3 ఎకరాల 27 సెంట్లు భూమి 2008లో కొన్నాను. నేను అక్కడ వాసులు అంటే యలమంచిలి వాళ్ళ దగ్గరే కొనుక్కున్నాము మేము. వాళ్ళు 2021లో 2001లో వాళ్ళు కొనుక్కున్నారు. అది ఒరిజినల్గా 1927 నుంచి కూడా దాని డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి. నేను ఆర్టీ యాక్ట్లో కూడా నేను మొత్తం రికార్డులన్నీ తీసుకోవడం జరిగింది. ఈ 2023 నుంచి అక్కడ ఉన్న పెద్దపల్లి గ్రామస్తులు కొంతమంది అక్కడ లోపల గంజాయి కాల్చడం, ఆ తర్వాత మీకు పేకాట్లు అవి ఆడడం కూడా కొంతమంది ఒకసారి గొడవలు కూడా జరిగినాయి. దాని మీద కంప్లైంట్ పెట్టాము. దాన్ని ఉద్దేశించుకొని వాళ్ళు భూ కబ్జా చేద్దామని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే అక్కడ 2023లో ట్రాక్టర్ పెట్టి శుభ్రంగా గట్లు 8 మళ్ళు ఉండేవి, గట్లన్నీ కొట్టేయడం. తర్వాత మొన్న మొన్న ఏం అప్పుడు కూడా 30 మంది మీద కేసు ఉంది సార్ ఎలమంచిలి కోర్టులోని. అది 200/2023. ఇంకా అక్కడితోని కూడా ఆగట్లేదని చెప్పేసి అప్పుడు పోలీసు వారికి చెప్తే 17 మంది మీద ఎఫ్ఐఆర్ కూడా జరిగింది. అలాగే అక్కడితో కొంతవరకు ఆగారు, ఒక 6 నెలలు సంవత్సరం ఆగారు. అప్పుడప్పుడు వచ్చి లోపలికి వచ్చి ఎంటర్ అయిపోయి చాలా ఇబ్బందులు పెడుతుండేవారు. అలాగే మేమేం చేసామంటే 2023 7వ నెల నుంచి వాళ్ళు పెద్ద దారుణంగా చేయడం వల్ల మేము మళ్ళీ 2024 కోర్టుకు వెళ్ళి 22Aలో పెట్టేశారని చెప్పేసి దాని కోర్టుకు వెళ్ళి 2024 7వ నెలలో నేను కోర్టులో నుంచి ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను. 6 వారాల్లో క్లియర్ చేయమని కలెక్టర్కి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చారు. దాని మీద ఏం జరిగిందంటే నీకు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను లెటర్ పెట్టుకొని అది 2025 5వ నెల 5వ తారీఖునే నాకు డీనోటిఫికేషన్ చేసి అంటే ప్రైవేట్ ల్యాండ్ అని క్లియర్గా ఇవ్వడం కూడా నాకు జరిగిందండి రికార్డ్స్ అన్ని.
దాన్ని పెట్టి మనకు సర్వే చేశారు. మండల సర్వేగా సర్వే చేసి పొజిషన్ కూడా ఇచ్చారు, 7 పాయింట్లు ఇచ్చారు. ఆ పొజిషన్ ఇచ్చినప్పుడు వీళ్ళు మళ్ళీ గొడవకు వచ్చినప్పుడు స్టేషన్ మీద వీళ్ళు ఎఫ్ఐఆర్ కూడా కట్టడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలు పెట్టుకోండి, మీకు 2009లో ఇల్లు కూడా కట్టుకున్నానండి. 2008లో కొనడం, 2009లో ఇల్లు కట్టుకొని హౌస్ ట్యాక్స్ వేసుకొని కరెంటు బిల్లు నాటి నుంచి నేటి వరకు కూడా రన్ అవుతుంది. మొన్న కరెంటు మీటర్ పీకేసి ఆ కరెంటు వైర్లు డైరెక్ట్ చేసేసి వీళ్ళు ఎంత దారుణం అంటే అక్కడ ఉన్నవాళ్ళు అంటే నాకు ఫస్ట్ ఇవన్నీ నాకు రికార్డ్స్ ఉన్నాయని తెలిసి వాళ్ళకి బేరం పెట్టారు. మీకు ఒక 50 లక్షలు ఇస్తాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీరు వైజాగ్ నుంచి వస్తారు కదా, మీరు ఇక్కడ ఏమి చేయలేమో మేము అందరం కలిపి అని చెప్పేసి ఒక దారుణంగా మాట్లాడడంతో నేను కోర్టు నుంచి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తానని చెప్పడం కూడా 2-3 సిట్టింగ్లు కూడా జరిగాయి. కుదరపోయినప్పటికీ మా ఇల్లు మొన్న ఆ బోర్లు అయితే 3 సార్లు బోర్లు కోస్తారు సార్. సీసీ కెమెరాలు ఒకసారి 4 సీసీ కెమెరాలకు వస్తే దాని మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. మొన్న మొన్న మళ్ళీ సీసీ కెమెరాలు ఒక 6 కెమెరాలు, ఇన్వర్టరు, అలాగే గ్యాస్ పొయ్య, మంచం, డైనింగ్ టేబుల్, కుర్చీలు మొత్తం దారుణంగా మొత్తం అన్ని దోచేసుకున్నారు తాళాలు. దాని మీద మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాము. వీళ్ళ మీద 3-4 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా పోలీసుల నిర్లక్ష్యం ఏంటంటే 7 సంవత్సరాల పరిధిలో ఉన్న కేసు ఇది పొద్దున్న పట్టుకుంటే మధ్యాహ్నంకి వాళ్ళకి బెయిల్ ఇచ్చి పంపించే వాళ్ళ నసీరే ఉంది. దాని మీద వాళ్ళకి భయం లేదు, ఎప్పుడో కేసు వస్తుంది, 10 సంవత్సరాల తర్వాత కేసు వస్తుంది కదని ఒక ఆలోచనతో వాళ్ళు దుర్మార్గంగా చేస్తున్నారు. కాబట్టి మేము మొన్న బ్లూ కుక్కల స్కాట్ వస్తుంది కదండి, అది కూడా మొన్న వచ్చి మొత్తం అంతా పౌడర్ అది జల్లి ఐడెంటిఫై చేశారు. అది ఇంకా ఎంక్వైరీలో ఉంది. దయచేసి ఆ భూమిని ఆ సర్వే రాళ్ళన్నీ మళ్ళీ సర్వే చేసిన రాళ్ళన్నీ పొడిచేసి ఆ మొలం చెట్లు, నాకున్న జాన్ చెట్లు అన్నీ కొట్టడం చాలా దారుణంగా ఉంది. ఇది పోలీసుల నిర్లక్ష్యం. ఇది మెయిన్ చెప్పాలంటే రెవెన్యూ, అసలు రెవెన్యూలు ఏం చేస్తున్నారంటే దానికి అలాగ ఇప్పుడు నాకు ఎన్నాళ్ళైంది, 8 ఏళ్ళు అవుతుంది నాకు.